వ్యవసాయ పద్ధతులు, టంగువార్లు, పనకుచ్చులు, పగ్గాలు, కణాలు, దుద్దలు, తొండం బొక్కెన, దండెడతాడు, శాయిశీల, గుంటుగా, గొర్రు, గుంటుక, నాగడి, దంతె, జడ్డిగం, గసుగొయ్య, వ్యవసాయ పనిముట్లు. ఏ కార్తెలో ఏ పంట వేసుకొని ఏ కార్తెలో మనం కోసుకుంటాం. చనిపోయిన మనిషి ముందు మాదిగ డప్పులు ఎందుకు కొడతాడు? గంగెట్లవాడు ఎందుకు ఎద్దును ఆడిస్తాడు? కాటిపాపడు కొమ్మెందుకు పడతాడు? 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు, 11 రోజులు దశదిన కర్మ ఎందుకు పెడతారు? పిండ ప్రదానం ఎందుకు చేస్తారు? జలసూత్కాలంటే ఏంటి? క్షౌర కార్యక్రమాలు కంప్లీట్గా అప్పటి వైద్యాలు. ఎద్దు కాళ్ళు గరబడితే ఏం చేస్తాం? ఎద్దుకు గాలైతే ఏం చేస్తాం? ఎద్దుకు నాలుక సేర్లు వస్తే ఏం చేస్తాం? గొర్రె కుర్రు కొడితే ఏం చేస్తాం? మందపోషమ్మకి ఎట్లా పెట్టుకుంటాం? ఆనాడు రాట్నం 21 మందిని కన్న తల్లి ఉన్నది. చెర్ల శనగసేన నాటుపెట్టి ఊరికి వదిలిపెట్టింది. అప్పటి కాన్పులు, అప్పటి స్త్రీల పట్ల గౌరవ మర్యాదలు ఎంత చక్కగా ఉండేవి. ఏం చూసి పిల్లని చేసుకునేది? ఇంటి ఇడుపులు చూసి ఇల్లాలు ఇగురం తెలుసుకున్నారట. ఇంటి పందిరి చూసి ఆ ఇంటాయన మనసు తెలుసుకున్నారట. ఆ కాలం నాటి 112 సంవత్సరాలు బతికి ఉన్న ఒక పెద్ద మనిషి దగ్గర నేను అతని జీవన విధానాన్ని తెలుసుకోగా, తను తనదే కాకుండా తన తాత తనకు చెప్పిన జీవన విధానాన్ని తెలియజేస్తే, 25 సంవత్సరాలు కూర్చుని రాసిన ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబాయే, ఎనకటి కలదప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో, పచ్చ పచ్చని పంట సేన్ల నట్ట నడుమ బొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది, పొందిర్చుకున్నట్టి బొడ్రాయితో పాటు పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది.
గుడి పల్లె కందంగా ఉండేది.
ఎంత దూరం ఉన్న ఎత్తైన మా ఊరి తాటి చెట్లే పల్లె ఉనికిని చాటేది.
తాటి చెట్లే పల్లె ఉనికిని చాటేది.
ఇక కొత్త మనుషులు గుర్తు పట్టేటట్టు చింత చెట్లు, యాప చెట్లు ఇండ్ల ముందుండేది. అలకంగా ఏ పల్లెకెళ్ళిపోవాలన్న అడ్డబాటలు ఉండే కదరా. చెట్లు చేమలు లేక పల్లెలన్నీ యాల చినబోయి కూసుండే కదరా.
ఎనకటి కల తప్పినాదో నా పల్లె ఎటుగాని తీరైనాదో.
మా సాయిలు సైదులు బీరప్ప మల్లప్ప గొడ్లు గొర్ర మేప గుట్టకు పోయేది.
గొడ్లు గొర్ర మేప గుట్టకు పోయేది.
అడుగులు గుప్పేది, కౌజులా కొట్టేది, ఎండ్రికాయల వట్టి కొల్లిర్చి తెచ్చేది.
ఎండ్రికాయల వట్టి కొల్లిర్చి తెచ్చేది.
పల్లికాయే పాల మొక్కజొన్న కంకి పచ్చి సీతాఫలక నుప్పులల్లా కాల్చి.
పచ్చి సీతాఫలక నుప్పులల్లా
ఇక ఉడుకు ఉడుకు వీణ ఊదుకుంటా తిని సల్లన్ని చలివెల్ల నీళ్లు తాగచ్చేది. ఆ గోవులేడబోయినాయో, గోయిలేడబోయినారో, గోసి కుక్కలు మాసిపోయినా గోవులు.
చాలా చాలు. మనోళ్ళు పెడతామని మాట్లాడుతున్నారు.
పల్లె ఎటుగాని తీరైనాదో.